R T I nine news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా మున్సిపాలిటీలోని పదమూడో వార్డు ఆదర్శ జి కాలనీలో అధ్యక్షులు యేసయ్య ఆధ్వర్యంలో మొక్కలు నాటడం జరిగిందని మండల విద్యాధికారి డి అంజయ్య తెలిపారు. బాగా నీడనిచ్చే రావి, అల్లనేరేడు, ఔషధ మొక్కలు, మునగ మొక్కలు నాటడం జరిగిందని తెలియజేశారు. సుమారు ఇరవై ఎకరాలలో రెండు వందలుల కుటుంబాలు నివసిస్తున్నాయని, ఎనిమిది వందలుల జనాభా ఉందని, ఇప్పటి వరకు కాలనీలో ముప్పై మూడు మొక్కలు నాటడం జరిగిందని, వివాహ దినోత్సవం సందర్భంగా, కుటుంబ సభ్యుల శృతి దినోత్సవ సందర్భంగా తప్పనిసరిగా మొక్కలు నాటడం జరుగుతుందని, కాలనీ పూర్తిగా గ్రీనరీ ఉంచడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సభ్యులు సాబీర్ అలీ, తివారి సురేష్, ప్రభాకర్, గోవింద్ నారాయణ మొదలైన వారు పాల్గొనడం జరిగింది. News reporter Sangareddy division incharge ఎం మల్లేశం.
మొత్తం పార్క్ స్టార్ట్.
మొత్తం పార్క్ స్టార్ట్.
అవి పోతాయి, భయపెడతాయి.
ఏయ్ ఏయ్ ఏయ్.
ఆ.